Welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి ఏళ్లనాటి నిరీక్షణకు తెరపడే సూచనలు అయితే కనిపించటం లేదండి. పేరుకుపోయిన ఆర్థిక బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు, ముఖ్యంగా పేరుకుపోయిన ఆర్థిక బకాయిలు, కొత్తగా అమలు కావాల్సినటువంటి 12వ PRC, మధ్యంతర భృతి ఐఆర్ వంటి కీలక అంశాలపై ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ కార్యాచరణ కానీ కొరవడడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి, ఆగ్రహము రెండు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలోనే త్వరలోనే జరగనున్న మంత్రి వర్గ సమావేశంలోనైనా తమ సమస్యలు పరిష్కారం అవుతాయా అని చెప్పి ఉద్యోగులైతే ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రభుత్వం ముందున్నటువంటి అపరిష్కృత డిమాండ్ అయితే తెలుసుకుందాం. ఉద్యోగులు ప్రధానంగా ఈ అంశాలను అయితే ప్రభుత్వం నుండి తక్షణ స్పందన అయితే కోరుతూ ఉన్నారండి. అవేంటంటే ముందుగా 12వ PRC ఏర్పాటండి. ఇక ప్రతి 5 ఏళ్లకి ఒకసారి సవరించాల్సి ఉండగా ఈ యొక్క 12వ PRC ఏర్పాటులో తీవ్రమైన జాప్యం అయితే జరుగుతుందని తక్షణమే కమిషన్ను నియమించి నివేదిక త్వరగతిన తెప్పించుకోవాలని ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక రెండవది వచ్చేసి మధ్యంతర భృతి అండి. ముఖ్యంగా PRC అమలు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఉద్యోగులకి తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు మధ్యంతర భృతిని ప్రకటించడం ఆనవాయితీ. అది కూడా ఉద్యోగ సంఘాలు అయితే 27% ఐఆర్ను వెంటనే ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మూడవ సమస్య వచ్చేసి అతిపెద్ద సమస్య అండి, డిఏ డిఆర్ బకాయిలు విడుదల. గత ప్రభుత్వం నుండి పేరుకుపోయిన ఈ డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, కొత్త డిఏలను కూడా ప్రకటించాలని చెప్పి వీళ్ళైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక నాలుగవది వచ్చేసి ఇతర ఆర్థిక ప్రయోజనాలండి. నిలిచిపోయిన సరెండర్ లీవ్ కానీ, జీపీఎఫ్ బిల్లులు కానీ, ఏపీజీఎల్ఐ వంటి చెల్లింపులు, రిటైర్మెంటు ప్రయోజనాలను తక్షణమే పునరుద్ధరించాలని చెప్పి అయితే వాళ్ళు కోరుతూ ఉన్నారు ఉద్యోగులు. అయితే గత ప్రభుత్వ వైఖరిపై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారండి. గత ప్రభుత్వం ఉద్యోగులని ఆర్థికంగా మోసం చేస్తే ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా ఏడాది గడిచిపోయింది, కానీ మా సమస్యలను పట్టించుకోవటం లేదని చెప్పి ఏపీఎఫ్ రాష్ట్ర అకాడమిక్ కౌన్సిలర్ జేసీ రాజు తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేశారండి. ప్రభుత్వ పాలనలో కీలకమైనటువంటి ఉద్యోగుల సమస్యలపై ఒక్క క్యాబినెట్ సమావేశం కూడా నిర్వహించకపోవడం, ప్రభుత్వ ఉదాసీన వైఖరికి నిదర్శనం అని చెప్పి ఈయన ఆవేశాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగ వర్గాలను అవమానించటమే అని చెప్పి ఆయన విమర్శించారండి. ఇక ఈ నెల జరగబోతున్నటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల పాలిట అత్యంత కీలకంగా అయితే మారింది. ఈ సమావేశంలోనైనా సరే తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించి ఒక స్పష్టమైన ప్రకటన చేస్తుందని చెప్పి లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు అయితే ఆస్తి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులు ఆశిస్తున్న కీలక నిర్ణయాలు అయితే ఇవేనండి. PRC ఏర్పాటుపై అధికారిక ప్రకటన, రెండవది 27% ఐఆర్ ప్రకటించాలి, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను చెల్లింపులకు ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ని అయితే విడుదల చేయాలని అయితే కోరుతూ ఉన్నారండి. ఒకవేళ మంత్రివర్గ సమావేశంలో కూడా తమ సమస్యలపై ఈ యొక్క సానుకూల స్పందన రాకపోతే ప్రభుత్వంతో ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని చెప్పి ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక దశల వారీగా కూడా ఆందోళన కార్యక్రమాలని మరింత ఉధృతం చేస్తామని, తమ నిరసన తెలియజేస్తామని అయితే స్పష్టంగా ఉద్యోగ సంఘాలు అయితే చెబుతున్నాయండి. ఇక ప్రభుత్వానికి ఉద్యోగులకి మధ్య సత్సంబంధాలు రాష్ట్ర ప్రగతికి అత్యంత కీలకం. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా వారి న్యాయమైన డిమాండ్లని పరిగణలోకి తీసుకొని మంత్రివర్గ సమావేశంలో అయినా సరే ఒక స్పష్టమైన మరియు ఆచరణీయమైనటువంటి కార్యాచరణ ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్రంలో పారిశ్రామిక అశాంతికి దారి తీస్తుందని, ప్రభుత్వ ప్రతిష్టకే భంగం వాటిల్లుతుందని చెప్పి లక్షలాది మంది కళ్ళు ఇప్పుడు మంత్రివర్గ సమావేశం వైపే చూస్తూ ఉన్నాయండి. మరి చూద్దాం, ఈ నెల జరగబోయేటువంటి మంత్రివర్గ సమావేశంలోనైనా ఉద్యోగులకు సంబంధించి సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయని చెప్పి ఆశిద్దామండి. ముఖ్యంగా ఈ డిఏ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, పిఆర్సీకి సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇవన్నీ కూడా సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయని అయితే ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.